అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో పార్ట్ ఫార్టీ వన్ విందాం. ఒక వన్ అవర్ తర్వాత కళ్ళు తెరిచిన శ్రావ్య తన పక్క సీట్లో ఉన్న హర్షను చూసి షాక్ అయి కళ్ళు నులుముకుని మరీ చూస్తోంది. తన్నే చూస్తున్న హర్ష ఇదేంటి నా వైపు అంత షాక్గా చూస్తోంది అనుకుంటూ చూస్తున్నాడు. శ్రావ్య మాత్రం లోపల కేరింతలు కొట్టేసి బయటకు మాత్రం సీరియస్గా మీరేంటి ఇక్కడ కూర్చున్నారు అని అడిగింది. వినోద్ పక్కన కూర్చున్న బుజ్జి వినోద్నే రెప్పవాల్చకుండా మరీ చూస్తూ ఉంటే వినోద్ మాత్రం అదేం తెలియక మ్యాగజైన్ చూస్తున్నాడు. శ్రావ్య మాటలు విన్న బుజ్జి వెనక్కి తిరిగి, నాకు విండో సీట్ అలవాటు కదా సు, నిన్ను లేపుదాం అనుకుంటే నువ్వేమో మత్తుగా పడుకునున్నావు, అందుకే నిన్ను లేపలేక సార్ని అడిగితే ఓకే అని చెప్పి తన సీట్ నాకు ఇచ్చారని చెప్పి తన మొబైల్లో మాత్రం మీ ఆయనే కావాలని నన్ను అలా చెప్పమని పక్కనొచ్చి కూర్చున్నాడని శ్రావ్యకు మెసేజ్ చేసింది. అది చూసిన శ్రావ్య హాయ్ అని రిప్లై ఇచ్చి హర్ష వైపు కోపంగా చూస్తూ, పర్లేదు బాగానే ప్లాన్ చేశారు అని కొంతసేపటికి ఫ్లైట్ ల్యాండ్ అవ్వడంతో అందరూ లగేజ్ తీసుకుని బయటకు వెళ్ళారు. తర్వాత వినోద్ అక్కడ మేనేజర్ వచ్చాక అతనితో స్టాఫ్ అందరినీ కంపెనీకి సంబంధించిన ఫ్లాట్స్కి పంపించాడు. బుజ్జి శ్రావ్య ఫ్రెండ్ కాబట్టి తనకు తోడుగా ఉంటుందని తను తీసుకుని వీళ్ళు నలుగురు కలిసి హర్ష వాళ్ళ ఓన్ ఫైవ్ స్టార్ హోటల్కి చేరుకున్నాక అక్కడ బుజ్జి వినోద్ వాళ్ళ వాళ్ళ రూమ్కి కార్డ్స్ తీసుకుని వెళ్ళిపోయారు. కానీ హర్ష మాత్రం మొన్న శ్రావ్య ఇంటికి తిరిగి వచ్చాక గెస్ట్ రూమ్లో ఉండమంటే ఎక్కడుండాలో నాకు తెలుసండం గుర్తొచ్చి మనసులో అక్కడంటే అమ్మ వాళ్ళు ఉన్నారు కాబట్టి అలా నాతో కలిసి ఉంటుందేమో, మరి ఇప్పుడు నేను తను నాతో ఉండమని చెప్పాలా లేక బుజ్జితో ఉండమని చెప్పాలా అనుకుని ఏదైతే అది అయ్యిందని శ్రావ్య దగ్గరికి వెళ్ళి కొంచెం చిన్నగా మన రూమ్ కీ కార్డ్ అని శ్రావ్యకిస్తూ నీకు ఇష్టం లేదంటే బుజ్జితో కలిసి ఉండొచ్చు అన్నాడు వెంటనే. అప్పటి వరకు హర్ష పాటలు చూసి నవ్వుకున్న శ్రావ్య కావాలనే విసురుగా కార్డు తీసుకుని కోపంగా వెళ్ళిపోయింది. హర్ష కూడా శ్రావ్య వెనకాలే వెళ్ళిపోయాడు. నెక్స్ట్ డే అందరూ ముంబైలో ఉన్న ఆఫీస్కి వెళ్ళాక అక్కడ హర్ష చెప్పినట్టుగా వినోద్ తమతో తీసుకొచ్చిన స్టాఫ్ అందరికీ వర్క్ అలాట్ చేశాక అందరూ వర్క్ స్టార్ట్ చేశారు. శ్రావ్య కూడా సిన్సియర్గా వర్క్ చేస్తూనే అప్పుడప్పుడు హర్ష నేర్పించే ప్రోగ్రాం మాత్రం ఆపడం లేదు. ఒకరోజు సండే ఆఫీస్ లేకపోవడంతో అప్పటికే తమ వర్క్ సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ చేసి ఉండడంతో బుజ్జి ముంబైలో ఉన్న తమ రిలేటివ్స్ హౌస్కి వెళ్ళింది. బుజ్జి అడగడం వలన వినోద్ కూడా ఆడపిల్ల ఒక్కతే ఎందుకులే అని తనకి తోడుగా వెళ్ళాడు. శ్రావ్య రూమ్లో అటు ఇటు తిరుగుతూ వాళ్ళ అమ్మ వాళ్ళతో కాల్ మాట్లాడుతోంది. హర్షకి ఏం చేయాలో తోచక టీవీలో ఛానల్స్ మారుస్తూ ఇంకోవైపు శ్రావ్యకి సైట్ కొట్టుకుంటున్నాడు శ్రావ్య చూడకుండా.
అలా ఛానల్స్ మారుస్తూ ఉండగా తెలుగు ఛానల్స్లోకి వచ్చాడు. సరిగ్గా ఒక ఛానల్ దగ్గరికి వచ్చేసరికి రిమోట్ పనిచేయలేదు. హర్ష సరేలే అనుకుని ఆ మూవీ చూస్తున్నాడు. అందులో పవర్ స్టార్ గారి మూవీలోని హీరోయిన్ నడుము సీన్ వస్తోంది. అది చూసిన హర్ష, అంతకన్నా అందంగా నా పెళ్ళాం నడుము కూడా ఉంది, కానీ ఏం చేస్తాం, టచ్ కాదు కదా, అట్లీస్ట్ కళ్ళారా చూసుకునే భాగ్యం కూడా లేదు, ఏంటో నా బ్రతుకు అని నిట్టూరుస్తూ శ్రావ్య వైపు చూశాడు ఒకసారి. ఇంతలో పాపం మన హర్షబాబుకు వచ్చిన కష్టానికి ఆ వాయుదేవుడు చలించిపోయి శ్రావ్య నడుమును చూపించడానికి తన వంతు కర్తవ్యాన్ని పూనుకున్నాడు. శ్రావ్య కాల్లో బిజీ అయిపోతే కొద్ది కొద్దిగా గాలి వీస్తూ తన సతీ నడుము కనీ కనిపించకుండా కనుల విందు చేస్తూ ఉంటే ఆ కొంచెం దానికే మన హర్షబాబు మహాప్రసాదం అనుకుంటూ చూస్తున్నాడు. అది గమనించిన శ్రావ్య వెంటనే తన నడుమును చీరతో కవర్ చేసుకుని ఏం తెలియనట్టు అలానే కాల్ మాట్లాడుతూ నవ్వుకుంటోంది. దాంతో హర్ష రాక్షసి అనుకుని దుప్పటి ముసుగేసుకుని పడుకున్నాడు. అబ్బా ఎంత ఆసో పిల్లోడికి అనుకుని కొంతసేపటికి తను కాల్ మాట్లాడడం కంప్లీట్ చేసి కాల్ కట్ చేసింది శ్రావ్య. ఇంతలో తనకు ఐస్ క్రీమ్ తినాలనిపించి రూమ్లో ఉన్న ఫ్రిడ్జ్లో ఐస్ క్రీమ్ ఉన్నా కూడా తనకి బయట చల్లగాలి తినడమే ఇష్టం కాబట్టి శారీ తీసేసి టాప్ జర్కిన్ వేసుకుని మెడలో స్కార్ఫ్ చుట్టుకుని బయటకు వెళ్ళిపోయింది. తను నడుచుకుంటూ వెళ్తూ ఉండగా వాళ్ళున్న హోటల్కి కొంచెం దూరంలోనే ఐస్ క్రీమ్ బండి కనిపించడంతో అక్కడికి వెళ్ళింది. కొంతసేపటికి శ్రావ్య హర్షకి కాల్ చేసి కంగారుగా, ఏమండి ఏమండి ఇక్కడ అని ప్లేస్ చెప్పి, ఎవరో రౌడీలా వెంటపడుతున్నారు, త్వరగా రండి అని చెప్పి కాల్ కట్ చేసింది. నిద్రమత్తులో కాల్ లిఫ్ట్ చేసిన హర్షకు శ్రావ్య చెప్పింది వినగానే దెబ్బకు నిద్రమత్తు వదిలింది. వెంటనే లేచి కూర్చుని మళ్ళీ కాల్ బ్యాక్ చేశాడు. కానీ శ్రావ్య ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తోంది. వెంటనే హర్ష కంగారుగా శ్రావ్య చెప్పిన ప్లేస్ అక్కడి దగ్గరే కావడంతో తను కూడా నడుచుకుంటూ వచ్చి కనిపించిన అందరికీ శ్రావ్య ఫోటో చూపించి తను ఎక్కడైనా కనపడిందా అని అడిగాడు. మళ్ళీ హర్ష తన మనసులో, నా హార్ట్ నార్మల్గానే కొట్టుకుంటోంది, తనేమో కాల్ చేసి ప్రమాదంలో ఉన్నానంటోంది, అసలు ఏం జరుగుతోంది, తను సేఫ్గానే ఉందా లేక నిజంగానే ప్రమాదంలో ఉందా అనుకుంటూ కంగారుగా చుట్టూ చూస్తున్నాడు. అదంతా చెట్టు చాటున నిలబడున్న శ్రావ్య చూస్తూ తన భర్త తన కోసం పడే తపన్ని, ఆరాటాన్ని, తనపై గల ప్రేమని, తన కోసం పడే కంగారుని అదంతా చూస్తూ ఎంజాయ్ చేస్తూ తన మనసులో, ఇది ఇది మీకు నా మీదున్న అసలైన ప్రేమ. ఆ రోజు నన్ను వదిలేసి వెళ్ళిపోయిన మీరు మీరు కాదు, ఇదిగో ఇప్పుడు నా కళ్ళ ముందు కనిపిస్తున్నారే అదే మీరు. ఆ విషయం నాకు చాలా లేట్గా తెలిసింది, అందుకే మీకు సారీ అనుకుని ఇప్పుడు మిమ్మల్ని కంగారు పెట్టడంలో అసలు తప్పే లేదు. ఎందుకంటే ఆ రోజు నేను ఇంతకన్నా ఎక్కువ నరకాన్నే చూశాను. ఇదే మీ మీద నా లాస్ట్ రివెంజ్, అందుకే కొంచెం డోస్ ఎక్కువ పెంచి ఇలా చేయాల్సి వచ్చింది అనుకుంటూ ఐస్ క్రీమ్ని ఎంజాయ్ చేస్తూ చూస్తోంది. శ్రావ్య అక్కడెక్కడా కనపడకపోవడంతో కొంచెం ముందుకు వెళ్దాం అనుకున్న హర్షకు ఎందుకో తన ప్రియురాలు చూపులు తగినట్లుగా అనిపించి డౌట్ వచ్చి కొంచెం నిశితంగా చుట్టూ చూస్తున్నాడు.
అక్కడ ఐస్ క్రీమ్ తినడంలో మునిగిపోయిన శ్రావ్యను చూసిన హర్షకు ఒక్కసారిగా పట్టరాని కోపం వచ్చి వెంటనే తన దగ్గరకు వెళ్ళి తన చెయ్యి పట్టి లాగి కోపంతో చేయి పైకెత్తి కొట్టలేక ఆగిపోయాడు. హర్ష అలా సడన్గా లాగడంతో ముందు షాక్ అయిన శ్రావ్య హర్ష తను కొట్టబోవడం చూసి వెంటనే భయంతో కళ్ళు మూసుకుని తన చెంపగా తన చేయి తగలకపోవడంతో అనుమానం వచ్చి శ్రావ్య వెంటనే కళ్ళు తెరిచి చెట్టుకు తన చేతిని కొట్టుకోబోతున్న హర్షను చూసి వెంటనే తన చేయి పట్టుకుని ఆపేసి వద్దు అన్నట్టుగా తలడ్డంగా ఊపుతూ రిక్వెస్టింగ్గా ఫేస్ పెట్టింది. హర్ష ఆమె చేతుల నుంచి తన చేతులను విడిపించుకుని విసురుగా అక్కడి నుంచి హోటల్కి వెళ్ళిపోతున్నాడు. శ్రావ్య అతని అడుగులతో వేగానికి సమానంగా నడవలేక హర్ష దగ్గర పరిగెత్తుకుంటూ వెళ్ళి అతను నడుస్తుంటే ఆమె పరిగెడుతూ, ఏంటి మహాశయ అంత కోపం, నేను ఇలా చేశాను నీకు అంత కోపం వచ్చిందే, మరి ఆ రోజు నన్ను వదిలేసి వెళ్ళిపోతే నాకెంత కోపం బాధ ఉండాలి అంటూ పరిగెడుతోంది. అయినా కూడా హర్ష మాటలు పట్టించుకోకుండా హోటల్కి వచ్చి లిఫ్ట్ లోపలికి వెళ్ళి వాళ్ళ ఫ్లోర్ బటన్ ప్రెస్ చేశాడు. శ్రావ్య కూడా లోపలికి వెళ్ళి, ఏమండి ఇప్పుడు మీరు నాతో మాట్లాడతారా లేదా అని అడిగింది. అయినా కూడా హర్ష ఉలుకు పలుకు లేకుండా ఉండడంతో శ్రావ్య కోపం వచ్చి తన మెడలో ఉన్న స్కార్ఫ్ తీసేసి రెప్పపాటులో హర్ష చేతులు పట్టి లాగి తన స్కార్ఫ్తో కట్టేసింది. దాంతో హర్ష, ఒసే మెంటల్, ఏం చేస్తున్నావే నన్ను, ముందిది విప్పు అన్నాడు. అయినా కూడా శ్రావ్య వినకుండా హర్ష పాకెట్లో నుంచి కర్చీఫ్ తీసుకుని అది అతని కళ్ళకు కట్టేసి, ఇప్పుడు చెప్పండి మీరు నాతో మాట్లాడతారా లేదా అని అడిగింది శ్రావ్య. బాబు హర్ష, నువ్వు ఇందాకటి మూడ్లో ఉండి అబ్జర్వ్ చేయడం లేదు కానీ అక్కడ శ్రావ్య పాప నీ పాత శ్రావ్యలా మారిపోయి నేను తనతో మాట్లాడమని అడుగుతోంది, నీకు అర్థమవుతోందా? ఏ మెంటల్, ముందు కట్లు విప్పు అని ఆ కట్లను విప్పుకోవడానికి ట్రై చేస్తున్నాడు హర్ష. కానీ అవుతుందా? మన శ్రావ్య పాప వాటిని ప్రేమతో మూడు ముళ్ళు వేసి మరీ కట్టేసింది. అర్థమైంది, మీరు నాతో మాట్లాడరు కదా, అందుకే నేను మిమ్మల్ని టెర్రస్ పై నుండి కిందకు తోహేస్తానని చెప్పి టెర్రస్ బటన్ ప్రెస్ చేసింది. అప్పటికే వాళ్ళ ఫ్లోర్ దగ్గర డోర్ ఓపెన్ అయి మళ్ళీ వెంటనే క్లోజ్ కూడా అయిపోయింది. చివరిసారిగా అడుగుతున్నాను చెప్పండి, నాతో మాట్లాడతారా లేదా అని అడిగింది శ్రావ్య. దాంతో హర్ష కూడా పంతంగా మాట్లాడను అన్నాడు. సరే మీ ఆనందం నేనెందుకు కాదనాలి అని చెప్పి టెర్రస్ దగ్గర డోర్ ఓపెన్ అవ్వగానే హర్ష చేతిని పట్టుకుని బలవంతంగా లాక్కెళ్తోంది. దాంతో హర్ష తన మనసులో, వామ్మో ఈ తింగద్ద నిజంగానే తోసేసేలా ఉందనుకుని, సరే శ్రావ్య నేను నీతో మాట్లాడతానులే, కానీ నన్ను మాత్రం తోసేయకు, నాకు నీతో ఇంకా చాలా లైఫ్ బ్రతకాలనుంది అన్నాడు హర్ష. ఆ మాటకు శ్రావ్య ఆగిపోయి, నాతో అంతకాలం బ్రతికి ఏం చేసుకుంటారు నన్ను, మీకు ఎలాగో అర్థమైపోయింది కదా మన ఇద్దరి మధ్య ఫిజికల్ రిలేషన్ ఉండదని, మరి నాతో మీకేం సంతోషం ఉంటుందని అన్ని సంవత్సరాలు బ్రతకడానికి అని అడిగింది శ్రావ్య. దాంతో హర్ష చిన్నగా నవ్వి, నేను ప్రేమించింది నిన్ను శ్రావ్య, నీ మనసుని. అది నీకు కూడా బాగా తెలుసు. అలాంటిది మన ఇద్దరి మధ్య ఫిజికల్ రిలేషన్ ఉండదని నేను నిన్ను వదిలేసుకుంటాను అనుకుంటున్నావా? నెవర్. నేను నిన్ను టచ్ చేయకుండానే జీవితం అంతా నీ పక్కనుంటూ నేను చూస్తూ బ్రతికేయమన్నా కూడా హాయిగా బ్రతికేస్తాను అన్నాడు హర్ష. హర్ష మాటల్లో అతనికి తనపై ఉన్న ప్రేమ తెలుస్తుంటే శ్రావ్య కళ్ళల్లో చిన్నగా కన్నీరొచ్చి చేరింది. అలానే మంద్రమైన గొంతుతో, మీకు ఆ సంతోషం అవసరం లేకపోయినా పిల్లలైతే కావాలనిపిస్తుంది కదా అని అడిగింది శ్రావ్య. హర్ష మళ్ళీ నవ్వుతూ, ఇదిగో నా ముందు నుంచి చిన్నపిల్లలా మాట్లాడుతూ కోపం వచ్చి నన్ను టెర్రస్ పై నుంచి తోసేయాలని తీసుకొచ్చిందే ఇదే పెద్ద చిన్నపిల్ల, మళ్ళీ నాకు పిల్లలు అవసరమా అన్నాడు హర్ష. దాంతో శ్రావ్య ఒక్కసారిగా హర్షం చుట్టుకుని సంతోషంలో తనలో ఉబికొస్తున్న కన్నీళ్లను అతి కష్టంగా ఆపుకుని అతని గుండెలపై సేద తీరుతూ అతని ప్రేమకు చిరుకానుక ఇవ్వాలనిపించి అతని పెదవుల దగ్గర తన పెదవులను తీసుకొచ్చింది. శ్రావ్య తనను అలా హక్ చేసుకోవడంతో షాక్లో ఉన్న హర్ష శ్రావ్య ఊపిరి తన ముఖంపై తగులుతుంటే ఆమె తనకు అతి చేరువలో ఉందని అర్థమై అసలు ఏం జరుగుతుందో అర్థం కాక తికమక పడుతున్నాడు. శ్రావ్య తన పెదవుల దగ్గర ఆగి అతని చెంపలు చేతిలోకి తీసుకుని నవ్వుకుంటూ కొంచెం పైకి వెళ్ళి అతని నుదుటిపై చిరుముద్దిచ్చి హ్యాపీ బర్త్డే భర్తగారు అని చెప్పి అతని కళ్ళకున్న గంతలు విప్పేసింది. షాక్ల మీద షాక్లు తింటున్న హర్ష శ్రావ్య తనకి ముద్దివ్వడం, బర్త్డే విషెస్ చెప్పడం పెద్ద షాక్ ఇస్తే కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న అరేంజ్మెంట్స్ చూసి ఇంకా ఎక్కువగా షాక్ అయ్యాడు. అది హర్ష వాళ్ళ సొంత హోటల్ అని తెలుసుకున్న శ్రావ్య ముందుగానే అక్కడ హోటల్ మేనేజర్తో అరేంజ్మెంట్స్ అన్నింటి గురించి మాట్లాడి ఇది నేను ఆయనకి ఇవ్వాలనుకున్న సర్ప్రైజ్ అని, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయనకి తెలియకూడదని చెప్పి ఆ మేనేజర్ వద్దంటున్నా కూడా వినకుండా ఆ అరేంజ్మెంట్స్కి ఎంత ఖర్చు అవుతోందో అంత అమౌంట్ తన శాలరీ సేవింగ్స్ నుంచి ఇచ్చేసింది. తర్వాత ఎవరిని పైకి రాకుండా చూడమని టెర్రస్పై ఒక మనిషిని పెట్టించి తర్వాత తను హర్షతో పైకి రాగానే అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. హర్ష కళ్ళకు గంతలుండడంతో చూడ్డు. ఇంకా బర్త్డేకి కొంత టైం ఉందని తనకు ఐస్ క్రీమ్ తినాలనిపించి బయటికి వెళ్ళి ఐస్ క్రీమ్ తింటూ ఆయన్ని ఎలా టెర్రస్ పైకి తీసుకెళ్ళడమని ఆలోచిస్తూ, కొంతసేపట్లో నేను మా ఆయన ముందు ఎలాగో ఓపెన్ అయిపోతాను కాబట్టి ఇప్పుడు కొంచెం పెద్ద రివెంజ్ ప్లాన్ చేయాలనుకుని వెంటనే తనకు ఐడియా వచ్చి వెంటనే తన మొబైల్ తీసుకుని ఎవరో తను తరుముతున్నట్టుగా హర్షకు చెప్పి కాల్ కట్ చేసి స్విచ్ ఆఫ్ చేసి వెంటనే ఒక చెట్టు వెనక్కి వెళ్ళి దాక్కుంది. తర్వాత హర్ష రావడం, తన మీద కోపం చూపించడం చూసి ఎలా అయినా హర్షను పైకి తీసుకెళ్ళాలని ఆలోచిస్తున్న శ్రావ్య అదే మంచి ఛాన్స్ అనుకుని అప్పటికప్పుడు అలా కళ్ళు చేతులు కట్టేసి పైకి తీసుకెళ్ళి అప్పటికి ఇంకా ఫైవ్ మినిట్స్ టైం ఉండడంతో హర్షకు తనపై ఉన్న ప్రేమను తెలుసుకుంటూ కన్నీళ్లతో అతని నుదుటిపై ముద్దు పెట్టి విషెస్ చెప్పి కళ్ళగంతలు విప్పేసింది.
అంతే, అప్పటి వరకు షాక్ల మీద షాక్లు తిన్న హర్ష ఆ అరేంజ్మెంట్స్ చూసి ఆశ్చర్యంగా శ్రావ్యవైపు చూస్తున్నాడు. అది చూసిన శ్రావ్య, అబ్బా ఇంకా ఎంతసేపు నా ముఖమే చూస్తూ ఉంటారు, త్వరగా రండి కేక్ కట్ చేద్దురు గాని అని చెప్పి హర్ష మోచేతిని పట్టుకుని కేక్ దగ్గరే తీసుకెళ్ళింది. అప్పుడు తేరుకున్న హర్ష, శ్రావ్య ఇదంతా అన్నాడు నమ్మలేనట్టుగా. హా, ఇదంతా నేనే అరేంజ్ చేశాను నా భర్తగారి గురించి అంటూ అతని బుగ్గలు పట్టుకుని లాగింది. దాంతో హర్ష సంతోషంగా, శ్రావ్య అంటే నువ్వు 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 మారిపోయావా అని అడిగాడు. అవును, నేను అదంతా తర్వాత చెప్తాను కానీ ముందు కేక్ కట్ చేయండి అనడంతో హర్ష సరేనని చెప్పి తనకు వస్తున్న ఆనందాన్ని కట్టుకట్టు వేయలేకపోతున్నా కూడా అతి కష్టంగా తన ఆనందాన్ని అదుపు చేసుకుంటూ కేక్ కట్ చేసి శ్రావ్యకి తినిపించి ఇక సంతోషం పట్టలేక ఒక్కసారిగా శ్రావ్యను గట్టిగా హక్ చేసుకున్నాడు. శ్రావ్య కూడా నవ్వుతూ హర్ష చుట్టూ చేతులు వేస్తూ పక్కనే ఉన్న కేక్ని అందుకుని, మీరు నాకు తినిపించారు, మరి నేను మీకు తినిపించొద్దా అని చెప్పి అలానే హర్షను హక్ చేసుకుని హర్షకు తినిపించింది. హర్ష అలానే ఆమె నడుము చుట్టూ చేతులుంచి ఆ కేక్ పీస్ తిని, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు బంగారం, నువ్వింత త్వరగా మారిపోయి నాకు ఇంత పెద్ద సర్ప్రైజ్ ఇస్తావని. నువ్వు ఇంటికి తిరిగి వచ్చినప్పటి నుంచి నీ బిహేవియర్ నాకు డౌట్ కొడుతున్నా కూడా నీ కోపం చూసి నేనే పొరపాటు పడుతున్నానేమో అనుకునేవాణ్ణి. కానీ ఇప్పుడు తెలిసింది నా బంగారం నాకు సర్ప్రైజ్ ఇవ్వడానికి ఇలా చేసిందని. నిజంగా చెప్తున్నాను బంగారం, ఈ బర్త్డే నా లైఫ్లో మర్చిపోలేను అని కొంచెం గ్యాప్ ఇచ్చి, బంగారం సర్ప్రైజ్ ఇచ్చావు, మరి గిఫ్ట్ లేదా అని అడిగాడు క్యూట్గా ముఖం పెట్టి శ్రావ్య భుజంపై గీస్తూ. దాంతో శ్రావ్య హర్ష మెడ చుట్టూ చేతులు వేస్తూ, ఆహా ఏం కావాలేంటి బర్త్డే బాయ్ గారికి అని అడిగింది కళ్ళెగరేస్తూ. ముందైతే ఇది అని చెప్పి వెంటనే శ్రావ్య పెదవులను అందుకున్నాడు హర్ష. ఆ హఠాత్ పరిణామానికి శ్రావ్య ముందు షాక్ అయినా కూడా తర్వాత హర్షకు సహకరిస్తూ తన ప్రేమను కూడా చూపించడం మొదలుపెట్టింది. ఇద్దరూ కూడా ఒకరి మీద ఒకరి ఇష్టంతో మనస్ఫూర్తిగా పెట్టుకున్న మొదటి ముద్దేమో తమ ప్రేమను ఇష్టాన్ని చూపుకుంటూ ఆ ముద్దును అలా కొనసాగిస్తున్నారు. శ్రావ్యకి అతని ప్రేమకు ఊపిరి తీసుకోవడం కష్టంగా అనిపిస్తున్నా కూడా ఇష్టంగా అతని ప్రేమను చవిచూస్తూ అతని జుట్టులోకి వేళ్లను పోనిస్తూ అతని ప్రేమకు ముగ్ధురాలైపోయింది. హర్ష ముద్దును కొనసాగిస్తూనే తన చేతికి కూడా పని చెప్తూ ఆమె టాప్ లోపల నుంచి చేతిని పోనిస్తూ తనకిష్టమైన ఆమె నడుముపై వేళ్లతో వీణలు మీటుతూ గట్టిగా ప్రెస్ చేశాడు. అతని స్పర్శలోని తేడాను గమనించిన శ్రావ్య దూరం జరుగుతూ, చాలు చాలు మహాశయ, వదిలితే రోజంతా పెట్టేలా ఉన్నారు, కానీ ఎలా ఉంది బర్త్డే గిఫ్ట్, నచ్చిందా అని అడిగింది కొంటెగా.
బర్త్డే గిఫ్ట్ ఏంటి? ఇదేం బర్త్డే గిఫ్ట్ కాదు, జస్ట్ శాంపుల్ మాత్రమే తీసుకున్నాను అంతే. అసలైన బర్త్డే గిఫ్ట్ బెడ్రూమ్లో తీసుకుంటాను పదా అంటూ శ్రావ్యని లిఫ్ట్ చేయబోతుంటే, హహ ఆశ అంతలేదు, ఈరోజు మీరు అనుకున్నది ఏం జరగదు. ఎందుకంటే నేను ఆల్రెడీ ముంబై వచ్చే ముందే అత్తయ్యను మీ బర్త్డే రోజు ముహూర్తం ఏమైనా ఉందేమో కనుక్కోమని చెప్పాను. బట్ మొన్న అత్తయ్య కాల్ చేసి మీ బర్త్డే రోజున మంచి ముహూర్తం ఏం లేదని, ఆపై రెండు మూడు వారాల్లో ఉన్నాయని పంతులు గారు చెప్పారంట. సో అందుకే అత్తయ్య గారు మనం రిటర్న్ వచ్చాక ఇంట్లోనే అరేంజ్ చేస్తా అని చెప్పారు. సో ఇప్పుడు నో ఛాన్స్ అంటూ భుజాలెగిరేసింది శ్రావ్య. ఓసే మెంటల్, ఇప్పుడు దీని ముహూర్తాలు అవి అవసరమా? ప్లీజ్ బంగారం ఉప్పేసుకోమ్మా, ఇప్పుడే ప్రొసీడ్ అయిపోదాం అని అడిగాడు హర్ష. నో కుదరదు, మీదేమైనా మామూలు జాతకమా? ఎవ్వరికీ లేనన్ని దోషాలు మీ జాతకంలోనే కదా ఉండేది. అందుకే ఎందుకైనా మంచిదని అత్తయ్య గారిని అడిగితే మీ జాతకం ప్రకారం ఈ రోజు కుదరదని చెప్పారు. సో మనం హైదరాబాద్ వెళ్లే వరకు నో ఫస్ట్ నైట్ అంతే అంది బెట్టుగా శ్రావ్య. రాక్షసి, ఇంత అందమైన పెళ్ళాన్ని, అందులో నేను ప్రేమించిన అమ్మాయిని పక్కన పెట్టుకుని రోజు తడిగుడ్డ వేసుకున్నట్టు పడుకోవడం ఎంత కష్టంగా ఉందో తెలుసా? ఆ జాతకాలు అవి ఏం నమ్మకు శ్రావ్య, ప్లీజ్, పాపం పిల్లాన్ని కరుణించవే. అచ్చొచ్చో ఎంత క్యూట్గా అడుగుతున్నారో అంటూ హర్ష బుగ్గలు పట్టుకుని లాగి ఆ చేతి వేళ్ళని ముద్దు పెట్టుకుని, మరి ఇప్పుడే పుట్టిన చిన్నపిల్లాడికి అప్పుడే ఫస్ట్ నైట్ ఎందుకు? సో మనం హైదరాబాద్ వెళ్ళేలోపు ఎదిగేయండి, అప్పుడు చేసుకుందాం ఫస్ట్ నైట్ అంటూ కన్నుకొట్టింది శ్రావ్య. నిన్ను ఇలా కాదే అని ఎత్తుకుని లిఫ్ట్లోకి వెళ్ళి తన రూమ్కి తీసుకెళ్తున్నాడు హర్ష. ఏం చేస్తున్నారు? దించండి అని దిగడానికి ట్రై చేస్తోంది శ్రావ్య. వాళ్ళు ఉండే ఫ్లోర్ హర్ష స్పెషల్గా చేయించుకుంది కాబట్టి ఆ ఫ్లోర్లో వాళ్ళ room, home theatre, swimming pool, gym room, ఒక పెద్ద హాల్, బాల్కనీ విత్ గార్డెన్ అవి తప్ప ఇంకేముండవు. అండ్ ఒక లిఫ్ట్ స్పెషల్గా ఉండి అది హర్ష తప్ప ఎవరూ యూజ్ చేయరు. వాళ్ళు పైకొచ్చింది కూడా ఆ లిఫ్ట్లోనే. శ్రావ్య అరుస్తున్నా కూడా వినిపించుకోకుండా తను వాళ్ళ రూమ్లోకి తీసుకెళ్ళి తన బెడ్ పైన పడేశాడు. శ్రావ్య అదే ఛాన్స్ అనుకుని వెంటనే లేచి కుందేలు పిల్ల హర్ష నుండి అటు ఇటు తిరిగి తప్పించుకుంటూ వెళ్ళి హర్ష తన్ను అందుకునేలోపు రెప్పపాటులో డ్రెస్సింగ్ రూమ్లోకి దూరిపోయింది. దాంతో హర్ష నవ్వుతూ, బంగారం నేనేం చెయ్యనులే, వచ్చి డోర్ ఓపెన్ చేయి, ఏదో జస్ట్ నేను భయపెట్టడానికి అలా చేశాను, నువ్వు ఓకే అనే వరకు మన మధ్య ఏం జరగదులే, కానీ వచ్చి పడుకో, నేను కూడా పడుకుంటున్నానని చెప్పి ఈలోపు ఇంటి నుంచి కాల్ రావడంతో విష్ చేయడానికే కాల్ చేశారని అర్థమై లిఫ్ట్ చేసి అందరితో మాట్లాడుతున్నాడు. కొంతసేపటికి శ్రావ్య ఈ నిజంగానే పడుకున్నారా అనుకుంటూ డోర్ ఓపెన్ చేసి బెడ్ వైపు చూసింది. కానీ అక్కడ హర్ష కనపడకపోవడంతో ఎక్కడున్నారబ్బా అనుకుంటూ బయటకు వచ్చి చూసిన తనకు అటువైపు తిరిగి కాల్ మాట్లాడుతున్న హర్ష కనపడి అలానే నుంచుని హర్ష వైపే చూస్తోంది. ఈలోపు కాల్ మాట్లాడడం కంప్లీట్ చేసిన హర్ష వెనక్కి తిరిగి తన ఎదురుగా ఉన్న శ్రావ్యను చూసి షాక్ అయ్యాడు.
వైట్ కలర్ పట్టు టైప్ సిల్క్ శారీకి silver colour border and silver colour బ్లౌజ్తో, అలానే ఆ శారీకి మ్యాచ్ అయ్యేలా మెడలో వజ్రాలు రూబీస్ పొదిగిన హారం, షార్ట్గా ఉండే నల్లపూసలు ధరించి చెవులకు ఆ హారానికి మ్యాచ్ అయ్యే జుంకాలు, చేతులకు రూబీ కలర్ గాజులకు సైడ్ గాజులుగా డైమండ్ గాజులు వేసుకుని, ఐబ్రోస్ మధ్యలో చిన్న రెడ్ స్టిక్కర్, పాపిట్లో సింధూరం, జడలో చుట్టినట్టుగా సన్నజాజులు తురిమి న్యాచురల్గానే ఉండే తన తెల్లని శరీర వర్చస్సుతో కడిగిన ముత్యంలా ఉండి ఆ పైనుండే చందమామ దారి తప్పి పొరపాటున తన కళ్ళ ముందుకు వచ్చేసిందేమో అన్నట్టుగా మెరిసిపోతుంది శ్రావ్య. హర్ష శ్రావ్యను అలా ఎంతసేపు చూశాడో తనకే తెలియదు. అప్పటి వరకు అల్లరి పిల్లలా ఉన్న శ్రావ్యకు హర్ష చూపులు మన్మథ బాణాలా తగులుతూ ఉంటే ఎక్కడలేని సిగ్గు ముంచుకొచ్చేసి వెంటనే తల కిందకి దించేసింది. ఆమె కదలికలతో తేరుకున్న హర్ష శ్రావ్య ముందుకొస్తున్నాడు. అతని ఒక్కొక్క అడుగు ముందుకు పడే కొద్దీ శ్రావ్య గుండె వేగం అంతకంతకు పెరిగిపోతోంది. హర్ష ఆమె ముందుకొచ్చి నిలబడి తన చుట్టూ ఒక రౌండ్ తిరిగి ఆమెను వెనక నుండి హక్ చేసుకుంటూ ఆమె జడలో ఉన్న పూలలోని పరిమళాన్ని పీలుస్తూ ఉంటే అతని ఊపిరి ఆమె మెడకు తగిలి అంతకంతకు బిడియం ఎక్కువైపోతోంది. దాంతో హర్ష చిన్నగా, ఏంటి బంగారం, ఏమీ లేదంటూనే చాలా సర్ప్రైజింగ్గా బాగానే ప్లాన్ చేసావే, ఎప్పుడు నన్ను ఊరిస్తూ ఉడికిస్తూ ఆడుకోవడం నీకు బాగా అలవాటైపోయింది కదా, అయినా కూడా నువ్వు ఇందాక నాకు ఇచ్చిన సర్ప్రైజ్ కన్నా ఇదే నాకు బాగా నచ్చిందంటూ ఆమె మెడవంపులో గాఢంగా ముద్దు పెట్టాడు. దాంతో శ్రావ్యకు తన ఒంట్లో కరెంటు పాస్ అయినట్టుగా అనిపించి తన్మయత్వంగా కళ్ళు మూసుకుని తన చీరను పిడికిల్లో బంధించింది. హర్ష ఆమె ముందుకొచ్చి మళ్ళీ ఆ తేనెలూరు పెదాలను రుచి చూడాలనిపించి వెంటనే శ్రావ్య అధరాలను అందుకున్నాడు. శ్రావ్యకి ఈసారి తనలో వింతైన భావాలు కలుగుతుంటే కళ్ళు మూసుకుని అతని మెడ చుట్టూ చేతులు వేసింది. ఒక ఐదు నిమిషాలకి ఆమె పెదవులను వదిలి ఆమె భుజంపై ముఖాన్ని వాల్చి, అన్నీ బాగానే చేశావు కానీ బెడ్పై పూలు కూడా అరేంజ్ చేయించుంటే ఇంకా బాగుండేది కదా బంగారం అన్నాడు చిలిపిగా. హర్ష మాటలకి శ్రావ్య తన మనసులో ఓవర్గా ఉంటుందని చేయించలేదు కానీ సినిమాల్లోలా ఈ బెడ్పై కూడా పూలు డెకరేట్ చేసుంటే బాగుండు అనుకుంటూ తన చేతిని బెడ్ వైపుకు పెట్టగానే ఒక్కసారిగా బెడ్ పైకి పూలొచ్చి చేరాయి. అది చూసిన శ్రావ్య షాక్తో కళ్ళు పెద్దవి చేసింది. భయంతో అరుద్దామంటే నోట్లోంచి తనకు మాట కూడా బయటకు రాకపోవడంతో అలా బిగుసుకుపోయింది. తను చూస్తోంది నిజమా కాదా అన్నట్టుగా. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, ఏంటి శ్రావ్య చేతిని అలా పెట్టగానే బెడ్పైకి పూలొచ్చి చేరాయా అనుకోకండి. ఇది ఫ్యాంటసీ స్టోరీ కదా. నేను స్టార్టింగ్లోనే ఆల్రెడీ అందరికీ ముందే చెప్పాను వీళ్ళ గత జన్మ ఉందని. ఆ గత జన్మలో జరిగిన విషయాలన్నీ కూడా ముందు ముందు ఎపిసోడ్స్లో వస్తాయి. ఫ్యాంటసీ స్టోరీ అంటే మీకు తెలుసు కదా, మన నిజ జీవితంలో జరగని అద్భుతాలు ఫ్యాంటసీ స్టోరీస్లో జరుగుతాయి. లైక్ మాయలు మంత్రాల్లా అన్నమాట. మరి ఇది రియాలిటీకి దూరంగా ఉంటుంది కదా అంటే ఫ్యాంటసీ స్టోరీస్ అలాగే ఉంటాయండి. మనం సినిమాల్లో చూస్తూ ఉంటాం కదా మాయ మంత్రాలున్న స్టోరీల్ని, సేమ్ అలాగే ఈ స్టోరీ కూడా.
మీకు నచ్చితే కంటిన్యూ అవ్వండి, లేదు మీకు వాస్తవానికి దూరంగా ఉందనుకుంటే మాత్రం దయచేసి స్కిప్ చేసేయండి. ఇంకా ముందు ముందు ఎపిసోడ్స్లో గత జన్మ గురించి, ఫ్యాంటసీ గురించి, దేవతల గురించి, వరాలు, శాపాలు అంటూ చాలా విషయాలు యాడ్ అవుతాయి. మీరు ఇవన్నీ విని ఎంజాయ్ చేస్తాం, మాకు ఇష్టమే అంటే ప్లీజ్ కంటిన్యూ అవ్వండి. సరే, ఇక్కడితో ఈ విషయాన్ని ఆపేస్తే ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.